Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇక్కడ మీరు చూడొచ్చు, కీరా దోసకాయ చక్కగా వచ్చింది. కానీ పండు ఈగలైతే వీటికి హోల్స్ పెట్టేస్తున్నాయి మొత్తం కూడా. ఈ వీడియోలో మంచి మంచి మొక్కలు ఎలా జర్మినేట్ అయ్యాయి, ఎలా ఉన్నాయి అనేది మొత్తం చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడొచ్చు, మొత్తం కూడా ఇక్కడ లెమన్స్ వచ్చినాయి. చాలా అసలు సమ్మర్లోనే ఫుల్ కాసేది, కానీ ఈసారి ఈ మొక్కకు బనానా ఫర్టిలైజర్ ఇవ్వలేదు. అసలు నేనైతే టూ త్రీ వీక్స్ నుంచి చెప్తున్నాను ఆ వీడియో షేర్ చేస్తా షేర్ చేస్తా అని. కానీ నిజంగా ఫ్రెండ్స్ కొంచెం కోల్డ్ ఫీవర్ ఉండడం వల్ల నేను అది చేయలేకపోయాను. ఖచ్చితంగా ఈసారి అయితే చేస్తా. అదే అదే బనానా ఫర్టిలైజర్ ఇచ్చి ఉంటే ఇంకా లెమన్స్ చాలా సైజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను మందార కొమ్మ తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఎంత చక్కగా చిగుళ్ళు వస్తున్నాయో చూడొచ్చు. అది ఎలా పెట్టాలనేది కూడా మీకు నెక్స్ట్ వీడియో ఫుల్ క్లారిటీగా చూపిస్తాను. ఇక్కడ కాకర మొక్కలు అయితే మంచిగా తీగ బాకుతున్నాయి. ఇందులోనే మొత్తం కూడా ఏంటంటే తోటకూర చూడండి ఎలా జర్మినేట్ అయిందో. అందుకని చెప్పేసి ఈ తోటకూర అయితే తీస్తున్నాను. ఇంకా వంటలోకి వాడుకోవచ్చు. అలాగే మొక్కకు కూడా ఎదగకుండా అవే మొత్తం కమ్మేస్తున్నాయి అన్నమాట. ఇందులో కూడా బీర మొక్క, ఒక మొక్క ఆల్రెడీ చనిపోయింది. ఎందుకంటే ఈ మొత్తం తోటకూర నిండిపోయి దానికి అసలు ఎండ తగలకుండా ఉండేసరికి మొత్తం అది డల్ అయిపోయింది మొక్క అనేది. ఇందులో చూడండి, ఈ ఒక్క మొక్క మధ్యలోనే ఎన్ని ఉన్నాయంటే అసలు ఇందులోనే టమాటా మొక్కలు అన్నీ ఉన్నాయి. అది అక్కడ సొరకాయ మొక్కని ఎలా రీపాట్ చేశాను అనేది కూడా చూపిస్తాను. పండ్లో పనిగా ఇంత తోటకూర అయితే చాలా ఉంది కదా అని చెప్పేసి ఇదంతా తీసేస్తున్నాను. ఇంకా మంచిగా లేతదన్నమాట ఇది. ఇంకా ఈ కాడలు ఏవైతే ఉన్నాయో అవి కట్ చేసేసి అవి మాత్రం మంచిగా వంటల్లోకి వాడుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మొత్తం కూడా. ఇక చూడండి, ఇంత మంచిగా ఉన్న దోసకాయను కూడా పండు ఈగ ఎంత దారుణంగా పాడు చేసిందంటే, ఈ పండు ఈగలు మనం కష్టపడి గార్డెన్ని మంచిగా పెంచేస్తాము, ఇవి హార్వెస్ట్ టైంకి ఇలా చేసేస్తూ ఉంటాయి. చ ఈ పండు ఈగకి మనకు ఆన్లైన్లో దొరుకుతాయి స్టిక్, అది దానికి అంటుకుంటాయి అన్నమాట. మన మొక్కకు ఎలాంటి హాని కలగకుండా కాయలు పాడవకుండా ఉంటాయి. అది కూడా ఒకటి నిన్ను ఆర్డర్ చేసుకోవాలి. ఎందుకంటే బీరకాయలకు కానీ కాకరకాయలకు కానీ ఇలా పండు ఈగ డ్యామేజ్ చేస్తాయి కాయల్ని. చిన్నగా కాయలు ఉన్నప్పుడే చేస్తే మనం గుర్తించాలి. అందుకే పండు ఈగ బారిన నుండి మొక్కల్ని ఎలా కాపాడాలనేది మొత్తం కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మిస్ చేయకండి. ఎందుకంటే అది ఏం కొనకపోయినా ఇంట్లో ఉన్న వాటితోనే ఆ రెమెడీతో దాన్ని మంచిగా సాల్వ్ చేయొచ్చు ప్రాబ్లం అయితే. ఇంకొక లెమన్ కూడా ఇక్కడ చాలా కాసినాయి చూడండి. ఇంతకుముందు అవి చూపించాను కదా. ఇక్కడ చూడండి ఎన్ని వచ్చాయంటే ఒక పది కాయల వరకు అయితే ఉన్నాయి. వీటికి బనానా ఫర్టిలైజర్ ఇచ్చుంటే మట్టుకి ఇప్పటికల్లా హార్వెస్ట్ కూడా ఎప్పుడో చేసేసుకునేదాన్ని. దీనికైతే అసలు నిజంగా ఏమీ ఇవ్వట్లేదు ఈ మధ్యలో అయితే, నిజంగా చెప్పాలంటే.
అంటే మీకు ఎన్నోసార్లు నేను చెప్పాను బనానా ఫర్టిలైజర్ బాగా పనిచేస్తుంది చేసుకోండి అని, కానీ నేనే చేయట్లేదు. ఖచ్చితంగా ఈసారి చేస్తాను. ఇక్కడ చూడండి బెండ మొక్కలు రీసెంట్గా పెట్టానన్నమాట. అవి మీకు స్టార్టింగ్లో చూపించాను కదా. ఇది మొత్తం రెండు కాయలు ఉంటే రెండు కాయలకి ఇదే విధంగా హోల్ పెట్టింది. ఇంక ఇది ఉంచడం కూడా వేస్ట్, ఎందుకంటే ఇది ఇప్పుడే కట్ చేసినాం అనుకో కనీసం ఇంకొకటి పిందె వచ్చేసి మళ్ళీ కాయగా మారుతుంది. దాన్ని అలాగే వదిలేసినామంటే మళ్ళీ పోషకాలు అనేది సరిపోవు కదా, దాన్ని తీసేయాలి. కాకపోతే దానికి రెమెడీ చేయడానికి దాన్ని అలా వదిలేసాను. మీకు రెమెడీలో చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం కూడా ఇక్కడ నేను రీపాట్ చేసుకున్నాను అనమాట. ఇందులో సీడ్స్ ఉంటే ఇక్కడ వేశాను. ఈ సీడ్స్ ద్వారా మళ్ళీ మొక్కలు జర్మినేట్ అవుతాయి కదని చెప్పేసి సొరకాయ మొక్క రీపాట్ చేసి ఇక్కడ పెట్టాను. ఇక్కడ చూడండి మంచిగా గుత్తులు గుత్తులుగా ఎల్లో కలరు నారైతే మొలకెత్తింది, అది కూడా రీపాట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఇంకొక దోసకాయ చూడండి, ఇది కూడా హార్వెస్ట్ చేసినప్పుడు చూపిస్తా. బట్ వీటికైతే ఏ పండు ఈగ ఎఫెక్ట్ అయితే లేదు. ఇక్కడ రెండు ఉన్నాయి. అయితే ఇవి ఎందుకంటే ఆకుల చాటుకు ఉన్నాయి కొంచెం, అందువల్ల వీటికి ఎటువంటి ఎఫెక్ట్ అయితే కాలేదు. ఎప్పుడైనా సరే వాటిని పెద్దగా అయ్యాక పండు ఈగ ఏం చేయలేదు, అవి లేతగా పిందెలుగా ఉన్నప్పుడే వాటికి హోల్ పెట్టగలదు. ఇప్పుడు ఎందుకంటే పెట్టలేదు కాబట్టి ఇప్పుడు సేఫ్ అనే చెప్పొచ్చు. అవి ఇంకా రెండైతే హార్వెస్ట్ చేసుకోవాలి నేనైతే. అలాగే ఇంకా గార్డెన్లో కొన్ని ఫ్లవర్స్ అయితే వచ్చినాయి, ఇంకా చాలా ఫ్లవర్స్ వచ్చినాయి నిన్ననైతే. అది ఇంకా చూపించలేదు, పొద్దున్నే వెళ్ళాను కోసాను. ఇది ఆఫ్టర్నూన్ కాబట్టి ఈ గులాబీలు ఏంటంటే పొద్దున వెళ్ళినప్పుడు మొగ్గల్లా కనిపిస్తాయి. మళ్ళీ తర్వాత నేను ఏదైనా పని మీద వెళ్ళాను అనుకో, అప్పుడు చూసేసరికి మంచిగా ఫ్లవర్స్ అయ్యి ఉంటాయి. మంచి చక్కటి చిగుర్లు. కరివేపాకు కూడా చూడొచ్చు ఇక్కడ మీరు, ఎంత చక్కగా చిగుర్లు వస్తుందంటే కరివేపాకు అయితే లేతగా ఉంది. రెండు మొక్కలు ఉన్నాయి, ఒక మొక్క తర్వాత ఒక మొక్కనైతే నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చాలా బాగా అనిపించింది ఇంట్లోవి ఫ్రెష్వి అప్పటికప్పుడు తెచ్చి వాడుకోవడం వల్ల. ఇంకా గులాబీలు కూడా చాలానే వస్తున్నాయి, వర్షాలు పడుతున్నాయి కదా మంచిగా, దానికి తోడు ఈ పోషకాలు కూడా కొన్ని ఇస్తున్నాను కదా. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు ఈ మొక్కలో ఎన్ని మొక్కలు ఉన్నాయో ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు. ఒకటేమో ఇక్కడ మామిడి మొక్క, సొరకాయ మొక్కలు రెండు, ఇక్కడ ఇంకొకటి ఏంటంటే టమాటో మొక్క. ఇన్ని మొక్కలు ఒకే దాంట్లో, బంతి మొక్కలు రెండు ఉన్నాయి. ఇన్ని మొక్కలు ఉంటే ఏ మొక్క అని ఇందులో సర్వే అవుతుంది. ఇందులో నేను పెట్టింది జస్ట్ రెండు సొరకాయ మొక్కలే. అవి కూడా ఒకటి బాగుంటే ఒకటి తీసేద్దాం అన్నట్టుగా పెట్టాను. అందుకని చెప్పేసి దానికి మొత్తం మొదలతో సహా లేపేసి ఇందులో పెడుతున్నాను. ఎందుకంటే మంచిగా వాటికి పోషకాలు అందాలంటే ఇలా విడిగా ఉండాలి. నెక్స్ట్ మళ్ళీ ఆ మొక్కలు ఎలా ఉన్నాయనేది మీకు తప్పకుండా వీడియోలో అయితే చూ చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు మందారాలు ఎంత చక్కగా బ్లూమ్ అయినాయి అంటే థిక్ కలర్ రెడ్ మందార. ఇదే కొమ్మ నేను తీసుకొచ్చి పెట్టాను, మీకు ముందు వీడియోలో చూపించాను కదా. చూసారు కదా ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ ఫ్లవర్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఈ మందార కొమ్మల్ని ఎలా నాటుతాను, పండు ఈగకు ఎలాంటి నేను రెమెడీ చేశాననేది తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మన వీడియోలు అయితే చాలా వరకు యూస్ఫుల్గానే ఉంటాయి కాబట్టి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. Thanks for watching friends.